నేను డాక్టర్ పి తన్వీర్ అలీ ఖాన్, ఎంబీబీఎస్, ఎంఎస్, ఎఫ్మాస్ మరియు doctor yes Sahla, MBBS, MD, general medicine ఇద్దరం కలిసి ఆదివారం రోజు ఇరవై మూడవ తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున ఇద్దరం కలిసి మెడికల్ క్యాంప్ నిర్వహించబోతున్నాం. ఇందులో ఉచితంగా షుగర్, థైరాయిడ్ మరియు బీపీకి పరీక్షలు చేయబడును. అదేవిధంగా ఉచిత కన్సల్టేషన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో ఈ అవకాశాన్ని మీరందరూ సద్వి సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఈ క్యాంప్ అనేది ఉదయాన్నే ఆరు గంటలకి ప్రారంభం అవుతుంది కాబట్టి పరగడుపున వచ్చి షుగర్, థైరాయిడ్ పరీక్షలు చేసుకునే ఫెసిలిటీస్ కూడా ప్రొవైడ్ చేశాము. సో క్యాంప్ పొద్దున్నే ఆరు గంటలకు స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.